నమస్కారం. మరి ఇవాళ కరెక్ట్ 20 రోజులు అవుతుంది నేను కంప్లైంట్ ఇచ్చి. మరి ఇక్కడికి నోటీసులు పంపి, నేషనల్ ఎస్సీ కమిషన్ కి నోటీసులు పంపి దాదాపు 20 రోజులు అవుతున్నా ఇవాటి వరకు కనీసం ఇక్కడ ఎస్సీ కమిషన్ కు ఈ 50 మంది విద్యార్థుల మరణాల పైన ఒక నివేదిక కూడా ఇవ్వాలి వరకు వాళ్ళు ఇయ్యలే. ఈరోజు మళ్ళీ వాళ్ళు రిమైండర్ పంపుతున్నామని చెప్పిండ్రు. పాపం వాళ్ళు నేషనల్ ఎస్సీ కమిషన్ వాళ్ళు మాక్సిమం ట్రై చేస్తున్నారు, కానీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తగా ఉన్నది. ఈరోజు మన గురుకుల విద్యార్థులు చూస్తే ఈరోజు వీళ్ళందరూ 50 మంది సరి అయిన తిండి లేక అలా పాములు గరిచి ఎలుకలు గరిచి ఈరోజు ఏది ఒక 36 రూపాయలల్లా మరి 3 పూటల భోజనం వల్ల 6 రూపాయలు మరి వంటకే పోతాయి. అందులో మధ్యాహ్నం lunch, morning tiffin, evening tiffin, snacks 30 రూపాయల ఎట్లిస్తారు? ఈ మంత్రిత్వ శాఖ రేవంత్ రెడ్డి గారి దగ్గర పెట్టుకున్నారు. రేవంత్ రెడ్డి గారి దగ్గర పెట్టుకొని మరి వీళ్ళందరినీ కూడా ఇది ఈరోజు జాతీయ ఎస్సీ కమిషన్ ముందు మనం దీన్ని ప్రదర్శన పెట్టినాము, ఓ ఫోటోల ప్రదర్శన పెట్టినాము. ఈ రోజు ఇగో ఈ బిడ్డలు ఇగో 15 రోజులైంది. మరి నేషనల్ ఏది గురుకుల టీచర్ల సెక్రటరీకి పంపి ఇవాటి వరకు దీనిపైన ఎటువంటి చర్యలు కూడా ఇప్పటి వరకు తీసుకోలేదు. అంటే ఈ రోజు మొన్నటి దినాన ముఖ్యమంత్రి గారు మరి ఆ సంధ్యా టాకీలో చచ్చిపోయిన ఒక రేవతి గారి గురించి వాళ్ళ అబ్బాయి గురించి 3 గంటల సేపు చర్చించిండు. దాని మీద కూడా కంప్లైంట్ నేనే ఇచ్చిన, ఫస్ట్ కంప్లైంట్ నేనే ఇచ్చిన, ఎన్హెచ్ఆర్సీకి వెళ్ళి చిక్కడపల్లి పోలీసులు కూడా నేను ఇచ్చిన. దాని మీద ఎవరు డ్యూటీ వాళ్ళు చేస్తే అసెంబ్లీలో చర్చ ఎందుకండి? ఈ రోజు పోలీసులు సకాలంలో, అంటే నేను చిక్కడపల్లి పోలీసులు తప్పుపడతలేను, వాళ్ళు ఆ బాబును కాపాడడానికి కానీ తల్లిని కాపాడి కానీ ఛాయశక్తుల ప్రయత్నం చేశారు. కానీ ఆ తెల్లారే 6వ తారీఖు ఫిర్యాదు ఇయ్యంగానే మరి అప్పుడే మీరు alluarjun గారిని అరెస్ట్ చేయమని చెప్పినాము, వాళ్ళ నష్టపరిహారం ఇవ్వాలని చెప్పినాము, దాని గురించి మీరు పట్టించుకోలేదు. కానీ 6 రోజుల తర్వాత అంటే 11వ తారీఖు రోజు మీరు ఆయనను అరెస్ట్ చేసిండ్రు. ఈ 6 రోజులు ఏం చేసిండ్రు, ఏం బేరసారాలు జరిగినాయి? 10వ తారీఖు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పేరు మరి అల్లు అర్జున్ యొక్క వేదిక పైన ఆయన పేరు తీయనందుకు మాత్రమే ముఖ్యమంత్రి అంటే ఎవరో ఉండే అని అడిగినందుకు ఆయన అరెస్ట్ చేసిండ్రు. అంటే ముందు మీకు బేరసారాలు జరిగి కావాలని దీన్ని 6 రోజుల వరకు గుంజుకొని వచ్చి ఈ రోజు నిన్న సివి ఆనంద్ గారు పోలీసులు మరి బ్రహ్మాండమైన వీడియోలు విడుదల చేసిండ్రు. ఎందుకు విడుదల చేసి నిన్ననే ఎందుకు విడుదల చేసిండ్రు? ఇన్ని రోజులకి అన్ని వీడియోలు ఉన్నాక మరి అది మీరు కోర్టులో ఎందుకు ప్రొడ్యూస్ చేయలే? బెయిల్ రాకుండా మీరు ఎందుకు ఆపలేకపోయినరు? మరి వాళ్ళ అడ్వకేట్ బాజాప్తా పోలీసులు కూడా అల్లు అర్జున్ చూడడానికి పైకి వచ్చిందని చెప్పిండ్రు. చెప్పినాక కూడా మీరు ఎందుకు చూపించలే కోర్టులో వెంటనే? మీరు సాక్ష్యాలు లేకుండా ఎందుకు పోయినరు? ఆ రోజు ఆయన బెయిల్ ఇయ్యడానికి మీ సహకారం లేకుండా బెయిల్ వచ్చిందా? నంబర్ 1. ఈ రోజు ఇవన్నీ కూడా ఎందుకనంటే ఇది తప్పియనికి, ఈ కేసు చర్చకు రాకుండా ఉండనికి, ఈ చర్చ మాట్లాడకుండా ఉండనికి, ఈ 48 నిన్న అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు మరి ఆ సబ్జెక్టు అల్లు అర్జున్ సబ్జెక్టు 3 గంటలు మాట్లాడింది. ఇది చర్చకు రావద్దని, ఈ ఎస్సీ కమిషన్ ఇచ్చిన నోటీసు గురించి చర్చకు రావద్దని, ఇవి బడుగు బలహీన వర్గాల బిడ్డలు, బహుజన బిడ్డలు పాములు గరిచి, తేళ్లు గరిచి, ఎలుకలు గరిచి, సరైన తిండి లేక, పౌష్టిక ఆహారం లేక ఈరోజు బిడ్డలు చచ్చిపోతా ఉంటే దీని గురించి చర్చ రాకుండా ఉండడానికి, దీని మీద చర్చ రాకుండా ఉండడానికి ఈ రోజు వీళ్ళు ఇట్లా చేసిండ్రు. ఈ పిల్లలు ఎవరు? ఇసొంటోళ్ళ పిల్లలు, ఇసొంటోళ్ళ పిల్లలు, మా సొంటోళ్ళ పిల్లలు, గొప్పల పిల్లలు చదవరు. ఇలా మంత్రుల పిల్లలు చదవరు, ప్రిన్సిపల్ సెక్రటరీల పిల్లలు చదవరు, ఆఫీసర్ల పిల్లలు చదవరు, లంచం గొండ్ల పిల్లలు కూడా చదవరు. ఇలా చదివేది ఎవరంటే మా సొంటి గరీబోళ్ళ పిల్లలు చదువుతారు. కాబట్టి దీని గురించి చర్చ రావద్దు, చచ్చిపోయినా పర్వాలేదు. చిల్డ్రన్స్ డే పిల్లల దినోత్సవం, బాలల దినోత్సవం నవంబర్ 14వ తారీఖు ఈ పిల్లలను తీసుకొచ్చి నువ్వు మాకు అసెంబ్లీ చేయాలి. ఎందుకంటే దీని మంత్రివి నువ్వు రేవంత్ రెడ్డి గారు, దీని మంత్రిత్వ శాఖ నీ దగ్గర ఉంటది. కానీ దీని వీళ్ళని తీసుకురావు, కార్పొరేట్ స్కూళ్ళకి వెళ్ళి తీసుకొస్తావు, పెద్ద పెద్ద స్కూళ్ళకి వెళ్ళి తీసుకొస్తావు, చైతన్య కాలేజీకి వెళ్ళి తీసుకొస్తావు, నారాయణ కాలేజీకి వెళ్ళి తీసుకొచ్చి వాళ్ళతో ప్రదర్శన చేపిస్తావు మాకు అసెంబ్లీ. ఎందుకు? వాళ్ళంటే మంచిగా జర మంచి తిండి తిని ఉంటారు, వీళ్ళంటే బక్క చిక్కు ఉన్నారు, ముఖం పాడుబడ్డ ముఖాలు ఉన్నాయి, ఎండిపోయి ఉన్నారు, తలకు హాస్పిటల్ చార్జెస్ ఇస్తలేవు కాబట్టి తలకు నూనె పెట్టుకోరు, పేస్ట్ పైసలు ఇయ్యవు, బ్రష్లు కొనియ్యవు, వీళ్ళు చచ్చినా పర్వాలేదు. ఎందుకు? పేదోళ్ళు, గరీబోళ్ళు, వీళ్ళు ఏమైపోతే నాకేంది అనేది ఒక దూరాహంకారం. ఈ రోజు పిల్లలు ఈ మరణాల వరకే ఆగుతున్నాయా? లేదు, నారాయణ చైతన్య కూడా చచ్చిపోతుండ్రు, ఆత్మహత్యలు చేసుకుంటుండ్రు. ఎందుకు చేసుకుంటుండ్రు? నువ్వు ఒక విద్యాశాఖ మంత్రి, నువ్వు ఎప్పుడైనా ఏ రోజైనా ఒక్క రాజధాని పోయినావా? నువ్వు ఒక్కరోజు ఎందుకు చచ్చిపోతున్నావు పరిశీలించినావా? నేషనల్ ఉమెన్ కమిషన్, రాష్ట్ర ఉమెన్ కమిషన్ వాళ్ళు దాదాపు కాలేజీలు అన్ని తిరిగిండ్రు, దాని మీద ఏం యాక్షన్ తీసుకున్నారు ఇవాళ కనిపించదు. ఈ రోజు అల్లు అర్జున్ కలవనికి ఆయన తోటి సినిమా యాక్టర్లు పోయి పరామర్శిస్తుండ్రు. వాళ్ళు వాళ్ళు ఒకటి కలుసుకుంటారు, ముద్దాడుకుంటారు, తన్నుకుంటారు. నీకెందుకు భయ్యా? నువ్వు పోయి పిల్లగాళ్ళను చచ్చిపోతే ఒక్క కాలేజ్ కాడ నువ్వు పోయినావా? ఒక స్కూల్ కు నువ్వు పోయినావా? నువ్వు మంత్రిత్వ శాఖని దగ్గర పెట్టుకుంటావు, సోషల్ వెల్ఫేర్ మంత్రిత్వ శాఖని దగ్గర పెట్టుకుంటావు, ప్రైమరీ ఎడ్యుకేషన్ ని దగ్గర పెట్టుకుంటావు, స్కూళ్ళ విద్యని దగ్గర పెట్టుకుంటావు, కాలేజీల విద్యని దగ్గర పెట్టుకుంటావు. ఇంతమంది పిల్లలు దవాఖానాలలో ఉంటే, హాస్పిటల్లో ఉంటే చచ్చిపోతే ఒక్కసారన్నా నువ్వు పోయి పరామర్శించినవా? ఒక్కసారన్నా పోయి వాళ్ళని దర్శించినవా? ఒక్కసారన్నా చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఇటువంటి కొన్ని వందల పొలాల దగ్గర చిన్న చిన్న పిల్లలు, ఇంత చిన్న చిన్న పిల్లలు చనిపోతే నువ్వు ఒక్కరినైనా పోయి పరామర్శించినవా? ఒక్కరినైనా పోయి ఎట్లున్నావా అడిగినవా? వీళ్ళ ఛార్జీలు పెంచే ప్రయత్నం చేసినవా? అసెంబ్లీలో చర్చ పెట్టినవా? అసెంబ్లీలో చర్చ నువ్వు దీని మీద ఎందుకు పెట్టలేదు? ఈ చర్చ తప్పుదోవ పట్టేనికి, ఈ చర్చ దారి తప్పేనికి మాత్రమే నీవు ఈ రోజు నిన్న దినాన 3 గంటల సేపు అల్లు అర్జున్ గురించి నువ్వు మాట్లాడినావు. ఎంతకు దిగజారినావు నువ్వు, నీ స్థాయి ఎంత దిగజార్చుకున్నావు. ఒక సినిమా గురించి 3 గంటలు చదువుతావు. ఈ భక్తుల గురించి మాట్లాడరా? ఈ భక్తుల గురించి చర్చించరా? ఈ భక్తుల గురించి ఇలా మెస్సాజీలు పెంచాల్సిన అవసరం లేదా? హాస్టల్ మంచిగా చేయాల్సిన అవసరం లేదా?
వీళ్ళు మంచి తిండి పెట్టాల్సిన అవసరం లేదా? మంచి విద్యను అందించాల్సిన అవసరం లేదా? మంచి టీచర్లను పెట్టాల్సిన అవసరం లేదా? టీచర్లను మంచి జీతాలు ఇవ్వాల్సిన అవసరం లేదా? వాచ్మెన్ పెట్టాల్సిన అవసరం లేదా? వార్డెన్లను పెట్టాల్సిన అవసరం లేదా? ఇంత భయంకరంగా ఈ రోజు బహుజనుల గురుకులాలు ఈ విద్య ఈ విధంగా ఉండాలి, దానికి ఎవరు బాధ్యులు? నువ్వు బాధ్యులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఒక బాబు చచ్చిపోతే 100% మాకు ప్రగాఢ సానుభూతి ఉంది, వాళ్ళ న్యాయం చేయమని మేమే అడిగినాం. కానీ అసెంబ్లీలో చర్చలు గంటలు గంటలు ప్రజా పైసలతోని ఈ రోజు సినిమా యాక్టర్లను విమర్శించడానికి, ప్రొడ్యూసర్లను విమర్శించడానికి గంటలు గంటలు సమయం వేచించినవే. వీళ్ళ బతుకులు మార్చడానికి నువ్వు ఎందుకు చర్చ పెట్టలేదు రేవంత్ రెడ్డి గారు? ఎందుకు పెట్టలేదు? ఎందుకంటే వీళ్ళ బతుకుల విలువ లేదా? వీళ్ళ బతుకులకు అమ్మనైనా లేరా? వీళ్ళు బతకద్దా? వీళ్ళ కుటుంబాలు లేవా? వీళ్ళు పైకి రావద్దా? వీళ్ళు డాక్టర్లు కావద్దా? వీళ్ళు ఇంజనీర్లు కావద్దా? వీళ్ళు ఏది కలెక్టర్లు కావద్దా? కావద్దు. ఎందుకు కావాలి? నేను 29 జీవో అందుకనే తెచ్చిన. వీళ్ళు ఎవ్వరు కానికి వీల్లేదు. వీళ్ళు అట్టి పళ్ళే అమ్మాలి, పళ్ళ దుకాణం పెట్టుకో పళ్ళ దుకాణే అమ్మాలి, చెప్పులు కుట్టేటోళ్ళు చెప్పులే కుట్టుకోవాలి, ఇలా రావద్దు. అది నీ దృష్టి. అందుకనే వీళ్ళని పట్టించుకుంటలేవు, వీళ్ళ శాఖని దగ్గర పెట్టుకుంటావు. కనీసం ఇప్పుడు ఇంకో వారం రోజులు సమయం ఇచ్చిందట. ఈ వారం సమయం అన్న మీరు వీళ్ళ బతుకులు మంచిగా చేయాలి, వీళ్ళ స్కూళ్ళు బాగా చేయాలి. నీవు మాత్రం ఒక్క నిమిషం కూడా ముఖ్యమంత్రి ఉండడానికి అర్హత లేదు, నైతిక హక్కు లేదు. వీళ్ళ బతుకులు పట్టించుకుంటలేవు. ఈ రోజు వీళ్ళ చర్చ తప్పుదోవ పట్టియనికే, వీళ్ళ చర్చను దారి మరలించడానికే నీవు నిన్న అసెంబ్లీలో 3-3 గంటలు ఒక alluarjun గురించి చర్చించడానికి సమయం తీసుకున్నావు, దిగజారిపోయినావు. దిగజారిన ముఖ్యమంత్రి ఈరోజు తెలంగాణ ఉన్నారనడానికి మరొక ఉదాహరణ. కాబట్టి ఖచ్చితంగా ఇకనైనా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కళ్ళు తెరవాలి, సోషల్ వెల్ఫేర్ మంత్రిత్వ శాఖ కళ్ళు తెరవాలి. వీళ్ళ మెచ్చాలి.